అందరికీ నమస్కారం, welcome back to Raji kitchen and vlogs అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి palakova అండి. ఈ palakova వచ్చి నేను బెల్లంతో తయారు చేస్తున్నాను. సో మా పిల్లలకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. అండ్ టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా ఒక గిన్నె అయితే తీసుకున్నాను. 1 కప్ బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఏ కప్తో మనం బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల పాలు అయితే తీసుకోవాలి. బెల్లం కరిగేంత వరకు స్పూన్ తీసుకుని మిక్స్ చేస్తూ ఉండాలి. మొత్తం బెల్లం అంతా కరిగిన తర్వాత దాంట్లో డస్ట్ ఉంటుంది కాబట్టి మనమైతే ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఆ మిశ్రమాన్ని అయితే పక్కనుంచుకుని ఒక మందపాటి పాత్రనైతే తీసుకోవాలి. కర్రీస్కి యూజ్ చేసే పాత్రనైతే తీసుకోకూడదు, ఎందుకంటే పాలు కాబట్టి తొందరగా విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఆ పాత్రలో మనం ఫిల్టర్ చేసి పెట్టుకున్న పాలైతే వేసేసాను. వేసిన తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ పాలు మిశ్రమం ఒక పొంగొచ్చేంత వరకు వేడి చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఒక పొంగొచ్చిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల పాల పొడి అయితే తీసుకున్నాను. ఫ్లేమ్ వచ్చి లోలోకి టర్న్ చేసుకుని మాత్రమే ఈ పాలపిండి అయితే వేసుకోవాలి. సో తరకలు లేకుండా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. స్పూన్తో మిక్స్ చేస్తుంటే ఉండలు కట్టేస్తుందని చెప్పి నేను పాలపొడి మిక్స్ చేసుకునే విస్కర్తో అయితే దాన్ని మిక్స్ చేస్తూనే ఉన్నాను. కొంచెం కష్టంగానే ఉంటుంది మిక్స్ చేసేటప్పుడు, అంటే ఉండలు లేకుండా చేయాలి కాబట్టి. బట్ ఏంటంటే జాగ్రత్తగా చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇలా మనం కలుపుతూ ఉన్నప్పుడు కొంచెం గట్టిగా అవుతుందన్నమాట. సో ఆ స్టేజ్లో మనం 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ వచ్చి medium to low flame adjust చేసుకుంటూ దీన్ని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే కనుక మనకి కొంచెం సేపటికే గట్టిగా అవుతుంది. ఈ స్టేజ్లో మనం ఇంకా ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత దీన్ని అయితే కనుక ఇలా ఉండలా చేసుకుని palakova షేప్లో అయితే చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న కోవాలని అయితే కనుక పిస్తాతో అయితే మనం గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ palakova అయితే మనకి రెడీ అయిపోయింది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేసేయండి. Raji kitchen and vlogs అండి. Thank you so much. అందరికీ నమస్కారం.